హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూడండి ఫ్రెండ్స్, మనకున్న తైవాన్ స్పేర్లలో ఎక్కువ ఓవర్ఫ్లో ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఈ పంపు ఓవర్ఫ్లో అయిందండి. ఓవర్ఫ్లో అయితే ఎలా ఉంటుంది అంటే చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఓవర్ఫ్లో అయినప్పుడు ఇగో ఇటు నుంచి పెట్రోల్ కారిపోతూ ఉంటుంది, ఇటు ఎయిర్ ఫిల్టర్లో నుంచి. చూడండి, ఇటు నుంచి పెట్రోల్ వస్తూ ఉంటుంది బయటికి, ఇలా పెట్రోల్ వస్తుంది. ఇక్కడ నుంచి మొత్తం కారి ఇదంతా అవుతుంది. ఇంకోటి ఏంటంటే సైలెన్సర్లో నుంచి కూడా పెట్రోల్ వస్తుందండి. చూడండి, ఇదంతా పెట్రోల్ ఓవర్ఫ్లో అయిన ప్రాబ్లం వచ్చిందండి. ఈ ఓవర్ఫ్లో ప్రాబ్లం అయిన తర్వాత మనం ఏం చేయాలంటే కంపల్సరీగా వర్క్షాప్కి తీసుకెళ్ళి కార్బొరేటర్ ఓవర్ఫ్లో అవుతుందండి, దీన్ని చేంజ్ చేసుకోవాలి. అయితే ఈరోజు ఏం చేస్తానంటే ఓవర్ఫ్లో అయిన తర్వాత కూడా మనం ఆ రోజు మనం స్ప్రే చేసుకోవచ్చు. అది ఎలాగోనో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. ఈ మీకు ఈ పూర్తి వీడియో చూడటం వల్ల ఓవర్ఫ్లో అయిన కార్బొరేటర్ని కూడా మనం రన్ చేసుకోవచ్చు, ఆ రోజు స్ప్రే చేసుకోవచ్చు. ఎలాగనో చూపిస్తాను. ఇప్పుడైతే మనకి ఓవర్ఫ్లో అయిందని మీకు చూపించా కదా. చూడండి, ఓవర్ఫ్లో అయింది అంటే కార్బొరేటర్లో పెట్రోల్ వస్తుంది, ఎయిర్ ఫిల్టర్లో నుంచి పెట్రోల్ లీక్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి, ఈ కార్బొరేటర్కు ఉన్న స్క్రూస్ ఎల్లంకియా స్క్రూ డ్రైవరా చూసుకోవాలి. దీనికి ఉన్నాయి అయితే నాలుగో నెంబర్ ఎల్లంకి స్క్రూస్ ఉన్నాయి. కార్బొరేటర్ని ఓపెన్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఈజీగానే ఉంటుంది వర్క్. ఒక టూ మినిట్స్ మీరు కేటాయించేస్తే ఆ రోజు మనం మందు స్ప్రే చేసుకోవచ్చు. చూడండి, కార్బొరేటర్ని ఫోర్ నెంబర్ ఎల్లంకి తోటి బయటికి తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కార్బొరేటర్ తీసాం, ఓవర్ఫ్లో అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే పెట్రోల్ ట్యాంక్ పెట్రోల్ పైపుని తీసుకోవాలి. తీసి దీన్ని డమ్మీ చేసేయాలండి. చూడండి, డమ్మీ చేసేసాము. డమ్మీ చేసిన తర్వాత ఈ కార్బొరేటర్ని పక్కకు పెట్టుకొని మనం పంపుని స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, పంపులో నుంచి ఒక ఇంజన్లో నుంచి పెట్రోల్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా స్టార్ట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంజన్లో ఉన్న పెట్రోల్ తోటి పంపు స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ మనం ఏం చేయాలంటే ఇదే కార్బొరేటర్ని పెట్రోల్ పైప్ కనెక్షన్ ఇవ్వకుండా మనం మళ్ళీ ఎలా తీసామో అలా ఫిట్ చేసుకోవాలి. చూడండి, పెట్రోల్ పైప్ కనెక్షన్ ఇవ్వకూడదండి. ఇస్తే పెట్రోల్ బంక్ కనెక్షన్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మనం ఫిట్ చేసి స్టార్ట్ చేసే లోపు అది ఓవర్ఫ్లో, మళ్ళీ ఓవర్ఫ్లో ఇంజన్లో పెట్రోల్ అయిపోతుంది. అందుకని మనం ఏం చేయాలంటే పెట్రోల్ పైప్ కనెక్షన్ ఇవ్వకుండా మళ్ళీ కార్బొరేటర్కి యాజ్ ఈజ్గా టైట్ వేసుకోవాలి. ఇది ఏ మోడల్ పంప్ అయినా ఇలాగనే అవుతుందండి. ట్వంటీ జిఎక్స్ ట్వంటీ ఫైవ్ కానివ్వండి, జిఎక్స్ థర్టీ ఫైవ్ కానివ్వండి, వన్ థర్టీ నైన్ మోడల్ అయినా ఏదైనా ఓవర్ఫ్లో వచ్చినప్పుడు ఇలానే అవుతుంది. ఏ పంపుకైనా మనం ఇలా చేసుకొని వర్క్ అయితే నడుపుకోవచ్చు.
చూడండి, కార్బొరేటర్ టైట్ వేసాం కదా. అప్పుడు ఏం చేయాలంటే కార్బొరేటర్ పూర్తిగా టైట్ అయింది అన్న తర్వాత మనం పెట్రోల్ పైప్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. పెట్రోల్ పైప్ కనెక్షన్ ఇచ్చేసాం. ఎయిర్ ఫిల్టర్ కూడా టైట్ వేసుకోవాలి. టైట్ వేసుకొని ఒకటి రెండు సార్లు బటన్ని ప్రెస్ చేసిన తర్వాత పంప్ స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ అయిపోయిందండి. స్టార్ట్ అయిన పంపుని మనం ఆఫ్ చేయకూడదు. ఆఫ్ చేయకుండానే మనం పంప్ అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, పంపు ఆపకుండా మీరు పొద్దాకలు స్ప్రే చేసుకోవచ్చు. ఆఫ్ చేస్తేనే ఓవర్ఫ్లో అవుతుందండి. ఆఫ్ చేయకుండా మీరు మందు స్ప్రే చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.